సాహితీ మహాయజ్ఞ రథసారథి కథ. రచన నల్లబాటి రాఘవేంద్రరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అతని పేరు సీతారాం. అతని వృత్తి ప్రవృత్తి సాహితీ యజ్ఞం. పరమపద సోపానపటంలో 100వ స్థానం చేరుకోవాలి అనేది అతని గోల్. అది అందరికీ ఉండే ఆలోచనే. అందుకని సీతారాం ప్రయత్నం మొదలుపెట్టాడు. ఒక శుభముహూర్తాన ఆ పటంలోని నిచ్చెన మెట్లు ఎక్కడం ప్రారంభించాడు సీతారాం. అలా అలా 10 మెట్లు చాలా సునాయాసంగా ఎక్కగలిగాడు. అదిగో అప్పుడే అతని మనస్సు పరిపరి విధాలుగా పిచ్చిగంతులు వేసింది. ఏమో నిచ్చెన జారిపోతుందేమో, ఎవరైనా లాగేస్తున్నారేమో అని అతనికి మొట్టమొదట చిన్న సహజమైన అనుమానం వచ్చింది. కొన్ని మెట్లెక్కాక అది పెను భూతమై కూర్చుంది. నిచ్చెన పదిలంగా ఉందో లేదో అని తను ప్రయత్నం మొదలుపెట్టిన మొదటి 0 స్థానాన్ని వెనక్కి తిరిగి చూశాడు. అంతే, నిజంగానే నిచ్చెన జారిపోయి ఆ 0 స్థానంలో పడ్డాడు సీతారాం. ఈసారి సీతారాం అలాంటి అనుమానపు ఆలోచనలు పెట్టుకోకుండా మళ్ళీ ప్రయత్నం మొదలెట్టాడు. నిచ్చెన ఎక్కాడు ఎక్కాడు, సునాయాసంగా 20 మెట్లు ఎక్కేశాడు. అక్కడ 19వ మెట్టు మీద తనకు బాగా ఇష్టమైన 4 కేజీల మడత కాజాల పొట్లం ఉన్నట్లు, దాన్ని తీసుకోకుండా దాటుకొని వెళ్ళిపోయినట్లు అనిపించింది. ఆశగా ఆబగా మళ్ళీ వెనక్కి తిరిగాడు. నిచ్చెన జారిపోయింది. అరటిపండు తొక్క మీద కాలు వేసినట్లు బర్రున జారి మళ్ళీ జీరోలో పడ్డాడు. నా పిచ్చి ఊహ, గోల్డ్ గనిలాంటి గోల్ సాధించాలంటే ఇలాంటి పిచ్చి ఆలోచనలు చేయకూడదు అని మళ్ళీ ప్రయత్నం మొదలుపెట్టాడు సీతారాం. ఈసారి పిచ్చి భయాలు పిచ్చి ఆశలు వదిలి వెనుదిరిగి చూడకూడదని ఖచ్చితంగా నిశ్చయించుకున్నాడు. అలా అలా మళ్ళీ 0 నుండి మొదలుపెట్టి ఏకంగా 50 మెట్లు సునాయాసంగా ఎక్కేశాడు. అర్ధ సెంచరీ కొట్టేసిన ఆనందంలో ఆ 50వ ప్రతిష్టాకరమైన మెట్టు మీద ఆనందంతో చిందు నాట్యం కట్టాడు. అంతా బాగానే ఉంది. పై 100వ స్థానం నుండి ఎవరో తిరిగి వస్తూ కిందికి వెళ్ళిపోతూ దారిలో ఉన్న తనతో మాట్లాడాలని ప్రయత్నిస్తున్నట్లు అనిపించింది. ఆ అపరిచిత వ్యక్తి పెదాలు కదులుతున్నాయి. హలో, పైకి వెళ్తున్నారా మీరు? అక్కడ ఏం లేదండి, అంతా వేస్ట్. 10 మంది కోసం ఏదో మంచి పని చేద్దాం అనుకుంటున్నారు మీరు. దానివల్ల మీకు ఏమొచ్చి పడుతుంది? డబ్బు సంపాదన లేకుండా చేసే ఈ సేవ కాస్త గుర్తింపు ఇస్తుందేమో కానీ ధనాన్ని సంపాదించి పెట్టదు కదా. ఈ ప్రపంచంలో డబ్బు లేనిదే మనం దమ్మిడీకి పనికిరాం కదా. ఇదంతా వేస్ట్ అండి అని అతను తనతో అంటున్నట్లు అనిపించింది సీతారాంకు.
అయితే ఈసారి గత అనుభవాల దృష్ట్యా సీతారాం పప్పు దాకలో కాలు వేయలేదు. ఆ కనిపించే వ్యక్తి నిజం కాదని, ఆ మాటలన్నీ తన మానసిక సంఘర్షణ అని గ్రహించి, ఇప్పుడు నేను చేస్తున్న పని వల్ల నాకు ఆత్మతృప్తి ఉంది, అదే నాకు కావాల్సింది, అదే ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆరోగ్యంగా ఉంటే డబ్బులు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు అని తన మనస్సులో నిగ్రహించుకొని వేరే ఆలోచన లేకుండా ఏకాగ్రతతో వడివడిగా చాలా చాలా మెట్లు ఎక్కి 90వ మెట్టు దగ్గరకు వచ్చేశాడు సీతారాం. అదిగదిగో అక్కడే కనిపించాడు నారదుడు రూపంలో ఉన్న వ్యక్తి. ఏమయ్యా సీతారాం, 90 మెట్లు ఎక్కేశావు. 100 మెట్లు ఎక్కినప్పటికీ ఈ పరమపద సోపాన పటంలో అక్కడ నీకు కావాల్సింది ఉండదు. నాకు తెలుసు కనుక నీకు చెప్తున్నాను, సరేనా? అనుభవంతో చిన్న ఐడియా ఇస్తాను, వింటే విను, లేకపోతే లేదు అంటూ ఇలా చెప్పడం మొదలెట్టాడు ఆ నారద మహర్షి లాంటి వ్యక్తి. నువ్వు ఈ 90వ మెట్టు మీద ఉన్నావు కదా, ఇప్పుడు శభాష్, చాలా బాగా చేరుకున్నావు. నువ్వు ఈ 90వ మెట్టు మీదే నిలబడి ఇలా పక్కదారిగా అలా ఆగ్నేయం మూలంగా తలను ఇలా వంచి చూడు, ఏం కనిపిస్తుంది? పెద్ద మూట. అది మూట కాదయ్యా బాబు, అందులో 1,00,000 కోట్లు విలువైన వైడూర్యాలు వజ్రాలు ఉన్నాయి. ఒక్కసారిగా ఆ మూట అందుకుని నీ పని చూసుకో. ఎందుకంటే నువ్వు ఆ పైకి వెళ్ళి తిరిగి వచ్చేటప్పటికీ అది ఉండకపోవచ్చు కదా. స్పీడ్ స్పీడ్ అంటూ అతను కంగారు పెట్టి ఒక్క తోపు తోసినట్లు అనిపించింది సీతారాంకు. అంతే, ఫినిష్. చూస్తే మొదటి జీరో స్థానంలో బెందడిలో పడినట్లు అయిపోయింది సీతారాం పని. ఎవ్వరూ అతనికి చెయ్యి అందించడం లేదు, పైకి పైకి లేపడానికి ముందుకు రావడం లేదు. గతంలో తను చెయ్యి అందించిన వాళ్ళు కూడా ముఖం పక్కకు తిప్పుకొని ఆ బెందడి అంటించుకోవడం దేనికని వెళ్ళిపోతున్నారు. అదుగో అప్పుడే మొట్టమొదటగా జీవితమంటే ఏమిటో అర్థమైంది సీతారాంకు. గతంలో తను చేసిన వ్యాపారంలో తనను నమ్మించి మోసం చేసిన వాళ్ళు, పరిశ్రమలలో తను ప్రయత్నం చేస్తున్నప్పుడు తనను ఘోరంగా చీట్ చేసిన వాళ్ళు, తను తివాచీ మీద నడుస్తుంటే వెనక నుండి పుటుక్కున లాగేసిన వాళ్ళు, అలా అలా స్మృతి పథంలో గుర్తుకు వచ్చారు దెబ్బకు సీతారాంకు. దిమ్మ తిరిగినట్లయింది. తల విదిలించుకొని నరాలన్నీ శక్తిని కూడదీసుకుని మనస్సుకు మనోధైర్యాన్ని తనకు తానుగానే పెంచుకొని గతంలో పరమపద సోపానపటంలో 100వ స్థానం ఆక్రమించగలిగిన మహామహుల స్ఫూర్తి జీవితాలు గుర్తుకు తెచ్చుకొని ఆ బెందడిలో నుండి పైకి లేవగలిగాడు.
ఇప్పుడు సీతారాం జీవితంలో ఇంటర్మిషన్. సీతారాం తన రూంలో కూర్చున్నాడు. ఇప్పుడు అతను మామూలు సీతారాం. దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. ఎంత మాయా ప్రపంచం ఇది! కాస్త మంచి పని చేద్దామన్నా ఎన్ని అడ్డంకులు! ఇప్పటికైనా మించిపోయింది లేదు. జీవితంలో ఇలాంటి దెబ్బలు అనుభవాన్ని నేర్పుతాయి. అవే మనకు విజయాన్ని అందిస్తాయి. అలా సీతారాం తన రూంలో ఆలోచిస్తూ నేల మీదకు తదేకంగా చూడసాగాడు. ఒక చీమ తనకన్నా 10 రెట్లు పెద్దదైన పంచదార పలుకును గెంటుకుంటూ వెళ్తోంది తన గమ్యస్థానానికి. ఆ పంచదార పలుకు జారి పడిపోతుంది దూరంగా. ఆ చీమ మళ్ళీ ప్రయత్నిస్తుంది. ఆ పలుకు మళ్ళీ పడిపోతుంది. ఇలా అలా అలా జరుగుతూనే ఉంది. చీమ మాత్రం విసుగు విరామం లేకుండా మొక్కవోని దీక్షతో తన ప్రయత్నం చేస్తూనే ఉంది. అది చాలాసేపు అలా ప్రయత్నించిన ఆ చీమ చివరికి విజయం సాధించింది. తను అనుకున్న చోటికి తన వాళ్ల కోసం ఆ అతిపెద్ద పంచదార పలుకును మోసుకు వెళ్ళగలిగింది. ఆ దృశ్యం తదేకంగా చూస్తున్న సీతారాంలో ఉత్సాహం ఉబికింది. కర్తవ్యం బోధపడింది. విజయం కళ్ల ముందు కదలాడింది. ఒక్క ఉదుటున పైకి లేచి ఒక శుభముహూర్తాన జీరో నుండి మళ్లీ ప్రయత్నం మొదలుపెట్టాడు. పరమపద సోపానపటంలో నిచ్చెన ఎక్కడానికి ఢక్కా ముక్కీలు తిన్న సీతారాం ఈసారి దీక్షా కంకణబద్ధుడై ఏకాగ్రతతో విజయం సాధించేశాడు. పరమపద సోపానపటంలో 100వ స్థానం పూర్తిగా ఆక్రమించగలిగాడు. జై సీతారాం అంటూ అతని అభిమానులంతా సంబరాలు చేసుకున్నారు. ఆ రోజు అతని జన్మదినం. చాలా సందడిగా ఉంది ఆ ఇల్లు. అప్పుడు ఒక గొప్ప విచిత్రం జరిగింది. ఒక పెద్ద వయస్సు ఆవిడ నడుస్తూ లోపలికి వచ్చింది. లక్ష్మీ కళతో ఉట్టి పడుతోంది ఆవిడ ముఖం. నాయనా సీతారాం, నువ్వు చేస్తున్న ఈ తెలుగు సాహితీ మహాయజ్ఞం నాకు ఆనందం కలిగి నేను నిన్ను నీ పుట్టినరోజు పూట దీవించడానికి వచ్చాను. చాలా దూరం నుండి వచ్చాను. ఏమాత్రం స్వార్థబుద్ధి లేకుండా నీలాంటి ఒకరిద్దరు మాత్రమే ఇలా ప్రయత్నించడం వల్లే నేను ఇంకా ఇలా తిరగలుగుతున్నాను అంది ఆవిడ. సరే, అలా ఎందుకు ముసుగు పెట్టుకుని ఉన్నావు తల్లి? అడిగాడు సీతారాం. తెలుగు దేశాల్లో కొందరు స్వార్థ చింతలతో చేస్తున్న తెలుగు సాహిత్య సేవా కార్యక్రమాల వల్ల నేను తలెత్తుకుని తిరగలేకపోతున్నానయ్యా. అందుకే ఈ ముసుగు. కానీ మీ ఇంటి దగ్గర మాత్రం దర్జాగా ముసుగు తీసి తిరగలను. సరే, ఇంతకీ మీరెవరమ్మా? ఆతృతగా అడిగాడు సీతారాం. చెప్తాను, కానీ అలా చూడునాయనా.
అదేమిటమ్మా, పరమపద సోపాన పటంలో 100 మెట్లు కదా ఉంటాయి, అవి నేనెక్కాను. కానీ ఇప్పుడు ఇంకా చాలా మెట్లు కనిపిస్తున్నాయేమిటి? విచిత్రంగా అడిగాడు సీతారాం. ఆ రహస్యం చెప్దామనే కదా నేను ఇప్పుడు వచ్చింది. నీలాంటి నిస్వార్థ పరులకే ఆ మెట్లన్నీ కనిపిస్తాయి. అంటే నువ్వు నీ విజయయాత్రని ఆపకుండా ఇంకా దిగ్విజయంగా కొనసాగించమని, మెట్టు మెట్టు అధిరోహించమని, నిస్వార్థ సాహిత్యయజ్ఞం చేస్తూ నువ్వు మాత్రమే అధిరోహించగలవని నీకు చెప్పడానికే వచ్చాను. అలా చేస్తానని నా చేతిలో చెయ్యి వేసి చెప్పు. చెయ్యి వేశావు కదా నాయనా, సంతోషం. ఇది చాలు. ఇప్పుడు నేను ఎవరిని కదా అని నీ అనుమానం. నువ్వు నా ముద్దుల బిడ్డడివి, నాకు బంగారం లాంటి కొడుకువి అన్నమాట. ఈరోజు నిన్ను నీ తల్లి ఎలాగూ దీవిస్తుంది కదా, అలాగే నిన్ను మనసారా దీవించడానికి వచ్చిన మరో పెద్ద తల్లిని అనుకోవయ్యా. అయినా నా కళ్ళలోకి అలా చూడు, నేనెవరో నీకు తెలుస్తుంది అంది ఆ పెద్దావిడ. అలాగే చేశాడు సీతారాం. అలా ఏకాగ్రతగా ఆమె కళ్ళలోకి చూస్తూ ఉండగానే ఆ తల్లిని అలా ప్రేమగా అభిమానంగా కళ్ళలోకి కళ్ళు పెట్టు చూస్తూ ఉండగానే ఆమె నెమ్మదిగా అదృశ్యమైపోయింది. అయితే తనను దీవించిన ఆమె ఎవరో సీతారాం మాత్రం గ్రహించగలిగాడు. ఆమె భరతమాత కూతురు, తెలుగు తల్లి అని అర్థం చేసుకోగలిగాడు. ఆ అమ్మ దర్శనంతో తన జన్మ ధన్యమైందని ఆనంద పారవస్యం పొందాడు. ఇప్పటిలాగే ఎప్పుడూ నిస్వార్థ సాహితీయజ్ఞం చేస్తూనే ఉండాలని, అమ్మ పేరు నిలబెట్టాలని మనస్సులో నిశ్చయించుకున్నాడు సీతారాం. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.